ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము పన్నెండవ అధ్యాయము. బాబా చేసే పనులు ఒక్కొక్కసారి అసాధ్యమైనవిగాను ఇంకొకసారి విచిత్రమైనవిగాను ఉండేవి. ఎందుకు వారు అలా చేస్తారో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. బాబా యొక్క వింత చర్యలు. ద్వారకామాయిలో ధునిని ప్రారంభించిన తొలి రోజులలో బాబా అగ్గిపుల్లలను గీసి వేసిన తరువాత వాటిని కూడా జాగ్రత్తగా దాచుకునేవారు. భక్తిపూర్వకంగా తన దగ్గరకు వచ్చిన వారి వద్ద నుంచి కాని అర్ధన దక్షిణ పుచ్చుకునేవారు. బాబా తరచుగా చిలుంగొట్టం ఉపయోగించి పొగ పీల్చేవారు. సన్నని బలహీనమైన గుడ్డ పీలికలను ఉపయోగించి ఐదు అడుగుల పొడవు, ఒకటిన్నర అడుగుల వెడల్పు, నాలుగు అంగుళాల మందం గల చెక్క బల్లను ద్వారకామాయి మసీదు పైకప్పు దూలాలకు వేలాడగట్టి చెక్కకు నాలుగు ప్రక్కల దీపాలను ఉంచి దానిపై బాబా పరుండేవారు. చిరిగిపోయిన గుడ్డ పీలికలు బల్ల బరువునే మోయుట ఆశ్చర్యకరమైన విషయం. అలాంటప్పుడు బాబా బరువు ఎలా మోసేవో గొప్ప ఆశ్చర్యంగా అందరికీ అనిపించేది. మధ్యాహ్న సమయంలో ఒకటి రెండు గంటల మధ్యకాలంలో సాధారణంగా భక్తులనెవ్వరినీ మసీదులోకి రానిచ్చేవారు కాదు. పదిహేను ఇరవై పాత నాణాలను సంచిలో వేసుకుని ఉంచుకున్న వాటిని ఆ సమయంలో బయటికి తీసి చేతి వేళ్లతో రుద్దుతున్నట్లుగా రాసేవారు. అలా ఒక్కొక్క నాణాన్ని రుద్దుతున్నప్పుడు ఇది నానాది, ఇది కాకాది అని అంటూ ఉండేవారు. బహుశా ఇలా చేయడం వలన వారి ఇహపరమైన కోరికలు తొలగించేవారేమో. ప్రతిరోజు లెండిబాగ్లో మొక్కలకు నీళ్లు పోసి మట్టి కుండలను బోర్లించి పెట్టేవారు. ఒకసారి కొలంబి అనే అతను బాబా యొక్క ఈ పిచ్చి చర్యను ఏమిటో అని భావించి అదే విషయం స్వయంగా అడుగుతాడు. తన దగ్గరకు వచ్చే వారందరూ బోర్లించిన కుండల వలనే అధోగతులై వస్తున్నారు. తాను ఏమి ఇచ్చినా వారు దానిని భద్రంగా తీసుకోలేకపోతున్నారని చెబుతాడు. బాబా యొక్క ఋతంభర ప్రజ్ఞ. బాబా తరచుగా భక్తులతో ఇలా అంటూ ఉండేవారు, మీరు నా ఎదురుగా ఉన్నా లేక ఎంతో దూరంగా ఉన్నా, ఏమి చేయుచున్నా, మనసులో మీరు ఏమి అనుకున్నా అన్నీ నాకు తెలుసుచునే ఉండును. అదేవిధంగా ఆయన తన దగ్గరకు వచ్చిన భక్తుల యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నీ చెబుతూ ఉండేవారు. దీనిని యోగశాస్త్రంలో ఋతంభర ప్రజ్ఞ అంటారు. ఇది చాలామంది యోగీశ్వరులో పరిమితంగా ఉంటుంది. కానీ బాబా యొక్క ఈ శక్తి అపరిమితమైనది, అనంతమైనది, అనూహ్యమైనది. బాబా ఒక్కొక్కసారి కొందరు చనిపోయిన వారిని బ్రతికిస్తూ ఉండేవారు, కొందరిని మాత్రం బ్రతికించేవారు కాదు. ఒకనాడు ఒక ఆమె యొక్క చిన్న బిడ్డ చనిపోగా బాబా వద్దకు వచ్చి ఊదిని ప్రసాదించమని ప్రార్థిస్తుంది.
ఆమె ఎంత ప్రార్థించినా బాబా విభూతి ఇవ్వరు. కాకా దీక్షిత్ ఈ విషయంలో కల్పించుకోగా, భావ్, నీవి విషయంలో కల్పించుకోవద్దు, జరిగినది మంచిదే జరిగినది. ఆ బాలుడు అప్పుడే వేరొక శరీరంలో జన్మించాడు. ఆ శరీరంలో అతడు అనేక మంచి పనులు చేస్తాడు. ఇప్పుడు నేను అతనిని ఇక్కడకు తీసుకువస్తే ఆ నూతన దేహం చెడిపోతుంది, ఈ శరీరం నిలబడుతుంది. నీ కోసం నేను ఈ పనిని చేస్తే నీవు దాని బాధ్యతను వహించగలవా అని ప్రశ్నిస్తారు. ఎవరైనా బాబాను ఏ విషయంపై ప్రశ్నించినా వెంటనే సమాధానం ఇస్తూ ఉండేవారు. సమాధానం కాకతాళీయంగా ఇచ్చినట్లుగా మనకు అనిపించినా ఆ వాక్కు నిత్య సత్యంగా మారేది. ఆయన కంటితో మనవలే చూస్తూ నోటితో మనవలే మాట్లాడుతూ ఉన్నా ప్రతి క్షణం సమాధి స్థితిలోనే ఉండేవారు. ఆయన హనుమంతుని వలె అస్త్రిత బ్రహ్మచారులు. కామము ఆయన దరిదాపున కూడా ఎప్పుడూ ప్రవేశించలేదు. ఆయన కళ్ళు అగ్ని దీపికలుగా ఉండి ఎదుటివారి హృదయాంతరాలలోకి చొచ్చుకుని పోయే వెదకు దీపముల వలె ఉండేటివి. బాబా నానాను రక్షించుట. బాబా తనను నమ్మిన భక్తులను ఎప్పుడూ కనిపెట్టుకుని ఉండే ఉండును. ఒకనాడు చాందోర్కరు ఆయన స్నేహితుడు శాస్త్రి ఇద్దరు టాంగా మీద పూనా నుండి ప్రయాణం చేయుచుండగా ఉన్నట్టుండి గుర్రము బండిని వెనకకు త్రోయట వలన బండి తల క్రిందలుగా పడినది. ఇద్దరూ క్రింద పడిరి. అది అతి ప్రమాదకరమైన సంఘటన. సాధారణంగా ప్రాణాపాయము కూడా జరగవలసినది. ఆ సమయంలోనే షిరిడిలో బాబా తన రెండు చేతులను శంఖంలాగా బిగపెట్టి బై బై అని శంఖధ్వని చేశాను. అది అపాయము కలుగుచున్నదనుటకు చిహ్నము. ఆ తర్వాత బాబా, అరే నానా, కూలిపో కూలిపోబోతున్నాడు, నేను అతనిని కూలనిచ్చెదనా అని బిగ్గరగా అరుస్తారు. బాబా యొక్క ఈ లీల వలన పూనాలోని వారిద్దరూ ఏ విధమైన అపకారం జరగకుండా ప్రయాణాన్ని ముగించుకుని తిరిగి వస్తారు. ఒకనాడు నానా చాందోర్కర్ హరిశ్చంద్ర పర్వతముపై గల ఒక దేవాలయం చూచుటకు దానిని ఎక్కుచున్నాడు. తోడుగా ఒక స్నేహితుడు, ఇద్దరు నౌకర్లు కూడా ఉన్నారు. కొంత దూరం ఎక్కేసరికి ఎండ తీవ్రత వలన బాగా దాహం వేస్తుందాయనుకును అలసిపోయి ఒక చోట విశ్రమిస్తాడు. ఆ ప్రాంతంలో త్రాగటానికి నీరు కూడా లభించదు. నీరు త్రాగడానికి కిందకైనా దిగి వెళ్ళాలి, లేదా పైకన్నా ఎక్కాలి. చాందోర్కర్కు బాబా గుర్తుకు వస్తారు. సాయిబాబా గాని ఇక్కడ ఉంటే ఎలా అయినా సరే మంచినీరు త్రాగడానికి ఇచ్చేవారు అని అంటాడు. సాయిబాబా ఇక్కడెక్కడా ఉన్నారు? ఎనభై మైళ్ళ దూరంలో షిరిడిలో ఉన్నారని స్నేహితుడు అంటాడు. ఆ సమయంలో షిరిడిలోని ద్వారకామాయిలో గల శ్యామ మరికొందరు భక్తులతో బాబా ఇలా అంటారు, నానా చాలా దప్పికగా ఉన్నాడు, ఎండ ఎక్కువగా ఉన్నది, అలసిపోయి ఉన్నాడు. ఇప్పుడు అతనికి కొంచెమైనా నీరు ఇవ్వాలి. వారికి బాబా యొక్క ఆ మాటల అర్థం తెలియదు.
నానా కొంతసేపు మౌనంగా కూర్చుంటాడు. ఆ కొండపైకి ఒక బిల్లుడు వస్తాడు. నానా దగ్గరకు సమీపించి, మీకు గాని దాహంగా ఉంటే త్రాగే నీరు మీరు కూర్చున్న బండ క్రిందే ఉన్నదని చెబుతాడు. ఆ రాతిని తొలగించి చూడగా స్వచ్ఛమైన జలం ఉంటుంది. దాన్ని త్రాగి నానా తన దాహం తీర్చుకుంటాడు. ఆ తర్వాత షిరిడీలో బాబా పలికిన మాటలకు శ్యామ చెప్పినప్పుడు చందోర్కరు ఆ రోజు సమయాన్ని గుర్తు తెచ్చుకొని ఆ సంఘటన కూడా ఊహించుకొని ఆనాడు బాబాయే స్వయంగా భిల్లుని రూపంలో వచ్చి తన దాహం తీర్చాడని నిర్ణయించుకుంటాడు. మనోనిగ్రహము గురించి నానాకు బోధించుట. ఒకనాడు బీజాపూర్ నుంచి ఒక మహమ్మదీయ కుటుంబము బాబా దర్శనార్థమే వచ్చెను. వారిలో ఇద్దరు ఘోషా స్త్రీలు కలరు. వారు మసీదులోనికి వచ్చి బాబా ఎదురుగా మోముపై గల ముసుగు తొలగించి నమస్కరించిరి. వారిలో ఒక ఆమె చక్కదనాల చుక్క వలె అత్యంత సుందరంగా ఉంది. బాబాకు ప్రక్కనే కూర్చున్న నానా యొక్క మనసు చలించెను. ఆమెను ఇంకొకసారి చూడాలనిపించెను. అది గమనించిన బాబా నానా తొడపై చేతితో కొట్టెను. వారు వెళ్ళిపోయిన తర్వాత బాబా నానాతో నిన్నేలా కొట్టింది అని ప్రశ్నిస్తాడు. నా మనోవికారమును గుర్తించి మీరు నన్ను కొట్టారని నానా జవాబిస్తాడు. అవును, నీవు చూసిన యువతి మిక్కిలి సౌందర్యవతి. ఆమెను భగవంతుడు అంత మనోహరంగా సృష్టించాడు. భగవంతుడు సృష్టించిన ఆమె అంత అందముగా ఉంటే ఆమెను సృష్టించిన భగవంతుడు ఎంత అందముగా ఉంటాడో ఆలోచించావా? మనం ఆలోచించవలసినది అందమైన ఈ సృష్టించిన నిర్మించిన నిర్మాతను గాని ఇందులో గల వస్తువులను కాదు. గుడికి పోవునది దేవుని కొరకు గాని గుడిపై గల శిల్పాల కొరకు కాదు. మనస్సు ఇంద్రియములతో ఐక్యమైనప్పుడే అది చలిస్తుంది. ఈ శరీరం ఒక రథం లాంటిది. బుద్ధి రథసారథి, ఇంద్రియాలు గుర్రాలు. గుర్రముల పగ్గాలను రథసారథి గట్టిగా పట్టుకున్నచో గుర్రములు సరిగా ప్రయాణించి గమ్యస్థానాన్ని చేరగలడు. అట్లు కాక సారథికి గుర్రములపై అదుపు తప్పినచో వారి ఇష్టము వచ్చినట్లుగా ప్రయాణించును, గమ్యస్థానమును చేరలేము. బుద్ధితో ఇంద్రియాలను అదుపు చేయగలవారు మాత్రమే ఆధ్యాత్మికంగా ముందుకు పోగలరు. ఇంద్రియాలకు వసులైన వారు ఆ కోరికలను తీర్చుకోవడానికి బుద్ధిని కూడా ఉపయోగిస్తారు. ఇంద్రియాలకు మనం ఏం విషయాన్నైనా చూపిస్తే అది వాటినే కోరతాయి. అలాంటి ఇంద్రియ సహజ స్వభావం వల్లనే నీవు ఇప్పుడు ఆ స్త్రీని మరల మరల చూడాలని కాంక్షించావు. ఆ కోరికను బుద్ధితో ఆలోచించి అరికట్టు. అప్పుడే నీవు కాలాన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోగలుగుతావు. అలా కానిచో ఇంద్రియ వాంఛలను తీర్చుకోవడానికే ఈ జీవితం సరిపోతుంది. ఇక భగవంతుడిని గురించి ఆలోచించేదెప్పుడు? బాబాకు పంచభూతములపై స్వాధీనము. ఈ ప్రపంచమంతా పంచభూతాల్లో నిర్మితమైనదని భారతీయులు వైజ్ఞానికంగా పౌరాణిక కాలానికి ముందుగానే గ్రహించగలిగారు. ఈనాడు పెరిగిన విజ్ఞాన శాస్త్రం ప్రకారం కూడా కొన్ని మూల పదార్థాల సంయోగమే ఈ సృష్టి.
ఈ మూల పదార్థాలను ఈనాడు ఎలిమెంట్స్ అనే పేరును పిలువబడుతున్నాయి. మన సంస్కృతిలో వీటిని పంచభూతాలని పిలిచేవారు. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం యావత్తు సృష్టికి మూలకారకమైన వీటి మీద బాబాకు పూర్తి అధికారం ఉండేది. అందుకు అనేక నిదర్శనాలు కలవు. ఒకరోజు షిరిడీలో కారు మేఘాలు కమ్మి విపరీతమైన వేగంతో గాలి వాన కుంభవృష్టిగా కురుస్తుంది. కొద్దిసేపట్లోనే గుడిసెలు, పూరిళ్ళు కొన్ని గాలికి ఎగిరిపోతాయి. ఊరంతా మోకాళ్ల లోతు నీరుతో నిండిపోతుంది. ప్రజలంతా భయభ్రాంతులై పిల్లలతో సహా మసీదు దగ్గరకు వచ్చి తమను రక్షించమని సాయిని ప్రార్థిస్తారు. దయామయుడైన సాయి వారి మొర విని మసీదు బయటకు వచ్చి, ఆగు ఆగు, నెమ్మదించు, నీ కోపాన్ని తగ్గించుకో అని వానను గాలిని ఆదేశిస్తారు. కొద్దిసేపట్లోనే వర్షం తగ్గుతుంది. ఇదే ప్రకారం ఇంకోసారి నానా చాందోర్కర్ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగే ఆజ్ఞాపించి వర్షాన్ని ఆపుతారు బాబా. ఇంకొక సందర్భంలో మసీదులో గల ధునిలోని మంటలు చూస్తూ ఉండగానే పైపైకి లేచి మసీదు పైకప్పును గల దూలాలను అంటుకునే విధంగా తయారవుతుంది. అప్పుడు కూడా తన సటకాతో నేలపై కొడుతూ దిగు దిగు, శాంతించు అని ఆజ్ఞాపించగానే మంటలు క్రమంగా తగ్గుతూ మామూలు స్థితికి వస్తాయి. వేసవి కాలంలో షిరిడిలోని ఒక రైతు యొక్క గడ్డివాము అంటుకుని మండుతూ ఉంటుంది. గాలి బాగా వీస్తూ ఉంటుంది. ఊరిలో ఎక్కడా తగినంత నీరు లేదు. ప్రక్కనే గల అనేక గడ్డివాములకు ఇళ్లకు కూడా ఆ మంటలు వ్యాపించి ఊరుకు చాలా ప్రమాదం జరుగుతుందని అందరూ భయపడతారు. కొందరు సాయి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి ఈ ఆపద నుంచి తమను తమ కుటుంబాలను రక్షించమని ప్రాధేయపడగా సాయి లేచి గబగబా వెళ్ళి చిన్న లోటాలో నీళ్లు తీసుకొని మండుతున్న గడ్డివాము చుట్టూ చల్లి ఆ హద్దును దాటి బయటకు రాకూడదని అగ్నిని ఆజ్ఞాపించగా అది పూర్తిగా కాలిపోగానే మంటలు అదుపులోకి వచ్చి ఆరిపోతాయి. షిరిడిలో శ్రీరామనవమి ప్రారంభించిన తొలి సంవత్సరంలో నీటి ఎద్దడిని నివారించడానికి బాబా పాడుపడిన నూతిలో పూలను చల్లగా భూమాత చలించి తనలో గల నీటితో ఆ బావి నిండా మంచినీటిని నింపుతుంది. ఇలా బాబా యొక్క అధికారం పంచభూతాలపై పూర్తిగా ఉన్నది అనేందుకు నిదర్శనాలు కోకొల్లలుగా ఉన్నాయి. వివర్గాం నివాసి మేఘశ్యాముడు సాటే గారి వంట బ్రాహ్మణుడు. అతడు నిర్మల నిశ్చలమైన మనస్సు గలవాడు. సాటే షిరిడీకి వచ్చిన కొత్త రోజుల్లో ఇతనిని బాబా సేవకు బాగాను పూజారి వలె నియమిస్తారు. కాలగమనంలో అతడు బాబా వద్ద చూసిన అనేక లీలలను బట్టి బాబా సాక్షాత్తు శివ అవతారంగా భావించేవాడు. ప్రతిరోజు వారి పాదతీర్థం తాగుతూ ఉండేవాడు. బాబా అతని మనసులో మార్పు తీసుకుని వచ్చి భక్తిని స్థిరపరిచెను. ఒక సంక్రాంతి పండుగ నాడు మేఘుడు బాబా శరీరానికి చందనము పూసి గంగాధరంతో అభిషేకం చేయాలని అనేకసార్లు ప్రార్థించగా ఆఖరికి అయిష్టం అయిష్టంగానే బాబా ఒప్పుకుంటారు. అతడు పద్దెనిమిది మైళ్ళు రాను పోను నడిచి వెళ్ళి గోమతి తీర్థమును కడవలో నింపుకొని తలపై పెట్టుకుని వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటలకు బాబాను ఒక పీటపై కూర్చోబెట్టగా వారు తలను ముందుకు చాచి, శరీరానికి తల ముఖ్యం కనుక తలపైనే నీళ్లు పోయము, శరీరమంతా పోసినట్లగును అంటారు. అయినా మేగుడు నీలకుండను పైకెత్తి పోయినప్పుడు హరహర గంగే అనుచు భక్తి పారవస్యంలో బాబా శరీరమంతా నీరు పోస్తాడు. అయినా బాబా వాక్కు ప్రకారం తల మాత్రమే తడిసి మిగిలిన శరీరం అంతా పొడిగానే ఉంటుంది. పై రెండు లీలలను బట్టి బాబాకు నీటి మీద కూడా అధికారం ఉన్నదనే విషయం అర్థమవుతున్నది. బ్రహ్మజ్ఞానము. సైకిల ఐశ్వర్య సంపన్నుడైన గుల్జార్ అనే ధనికుడు మాలేగాంకు సమీపంలో ఉండేవాడు. సాయిబాబా పేరు ప్రతిష్టలు విన్న తరువాత ఆయన దగ్గర నుంచి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలని నిశ్చయించుకొని రాను పోను టాంగాను మాట్లాడుకొని షిరిడీకి వచ్చి కాలం వృధా చేయక వెంటనే బాబా దగ్గరకు వెళ్ళి త్వరగా బ్రహ్మజ్ఞానాన్ని బోధించమని, తిరిగి వెళ్లేందుకు సిద్ధంగా తెచ్చుకున్న టాంగాలో వెంటనే వెళ్ళిపోవాలని చెప్తాడు. అందుకు బాబా, మిత్రమా, నీవు ఆదుర్దాపడవద్దు, ఇప్పుడే బ్రహ్మమును చూపెదను. నా బేరమంతా నగదే కాని అరువు ఉండదు. నా దగ్గరకు వచ్చి అందరూ స్వార్థపూరితమైన కోరికలు కోరతారు. నీవలే బ్రహ్మజ్ఞానాన్ని కోరేవారు చాలా తక్కువ మంది అంటూ ఏవేవో మాటలు చెబుతూ అతనిని తన విషయం మరిచేటట్లుగా చేస్తారు. ఒక పిల్లవాడిని పిలిచి నందు మార్వాడి ఇంటికి వెళ్ళి ఐదు రూపాయలు అప్పుగా తీసుకురమ్మనమని పంపగా ఇంటికి తాళం వేసి ఉండడం చేత తిరిగి వస్తాడు. ఈసారి ఇంకొకరి ఇంటికి పంపించగా మళ్ళీ అలాగే అవుతుంది. మరి రెండు చోట్లకు కూడా పంపగా నిరుపయోగంగానే తిరిగి వస్తాడు. బ్రహ్మజ్ఞానం కోసం వచ్చిన వాని వైపు చూసి, నీ జేబులో యాభై ఐదు రూపాయల నోట్లకు నోట్లున్నవి. బ్రహ్మజ్ఞానమును వెంటనే తీసుకుని పోయేందుకు ఇది ఒక వస్తువు కాదు. నీవు గమనించగలందులకే ఈ కథనంతా నడుపుతున్నాను అంటారు బాబా. ఆ పెద్ద మనిషి బాబా ఐదు రూపాయల కోసం ప్రయత్నిస్తుంటే తన వద్ద గల డబ్బులో నుంచి కేవలం ఐదు రూపాయలు కూడా బాబాకు ఇవ్వలేకపోయాడు. అది కూడా అప్పుగా. అలాంటి పిసినారికి బ్రహ్మజ్ఞానం ఎలా బోధపడుతుంది? బాబాకు డబ్బు ఇవ్వకపోగా బ్రహ్మజ్ఞానం కోసం తొందర పెడుతున్నాడు. ఎక్కువ ఆలస్యమైతే టాంగా బాడుగ పెరుగుతుందని భయం అతనికి. అప్పుడు మళ్ళీ బాబా తన ప్రసంగాన్ని అతనితో ఇలా సాగిస్తాడు. ఓ మిత్రుడా, బ్రహ్మజ్ఞానం అనగా ఆత్మసాక్షాత్కారమే. ఆత్మకు బ్రహ్మకు భేదం లేదు. జీవుడే దేవుడు. ఈ శరీరంలో గల ఆత్మను దర్శించాలంటే ఐదింటిని భగవంతునికి సమర్పించాలి. అవి ఒకటి పంచప్రాణములు, రెండు పంచేంద్రియములు, మూడు మనస్సు, నాలుగు బుద్ధి, ఐదు అహంకారములు. ఇవన్నీ మనిషికి అంతర్గతంగా ఉండేవి. బహిర్గతంగా ఉండే సంపదను పరిత్యజించడం చాలా తేలిక. అంతర్గతమైన ఈ ఐదు విషయాలను త్యజించడం చాలా కఠినమైన విషయం. పదునైన కత్తి అంచుపై నడవడం లాంటిది. బాహ్య వస్తువులనే వదలలేని వారు పూర్తిగా వ్యామోహంలో ఉన్నట్లుగా అర్థం. అలాంటి వారికి ఆంతరికమైన ఐదు విషయాలు అర్థమే కావు.
అంతేగాక ఆత్మజ్ఞాని కావాలనుకునేవాడు ముందు ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఒకటి, మోక్షము లేక ప్రాపంచిక బంధాల నుంచి స్వేచ్ఛ పొందాలనే తీవ్రమైన కోరిక ఉండాలి. రెండు, ఇహలోక విషయాలపైన పరలోక ఆశలపైన కూడా విసుగు విరక్తి కలగాలి. మూడు, మానవుని ఇంద్రియాలు ఎప్పుడూ శరీరానికి బయటగల విషయాలను చూచినట్లు అలవాటు పడినవి. వాటి దృష్టిని బయటి వస్తు సముదాయముల నుంచి వేరు చేసి కేవలం శరీరం లోపల గల ఆత్మను తదేక ధ్యానముతో చూడగలగాలి. నాలుగు, చెడు దుర్మార్గపు దారుల నుండి బుద్ధిని మరల్చలేక మనస్సును స్థిరపరచుకోలేనప్పుడు జ్ఞానము వలన కూడా ఆత్మసాక్షాత్కారము పొందలేరు. సర్వకాల సర్వవ్యవస్థలయందు సత్యము పలుకుచు తపస్సు చేయుచు లోన చూచుచు బ్రహ్మచారిగా ఉండవలెను. ఆరు, సంతోషమునకు కలిగించువాని కంటే మేలు కలిగించువానినే మానవులు కోరుకోవలెను. ప్రాపంచిక విషయాలు సంతోషాన్ని కలిగించును, ఆధ్యాత్మిక విషయాలు మేలు కలిగించును. తాత్కాలికమైన సంతోషం కన్నా శాశ్వతమైన మేలు కలిగించు ఆధ్యాత్మిక విషయాలనే కోరుకోవలెను. ఏడు, మనస్సును ఇంద్రియములను స్వాధీనమందుంచుకొనవలెను. అట్లు కాక ఇంద్రియ సుఖముల వైపు మనస్సును పోనిచ్చిన అది బుద్ధికి కూడా అదే విషయాన్ని అప్పగించి ఆలోచింపచేయును. ఇక ఆధ్యాత్మికానికి తావుండదు. ఎనిమిది, మనస్సును పవిత్రపరచవలెను. మనిషి తాను చేయవలసిన పనులను సక్రమంగా తృప్తిగాను ప్రతిఫలాపేక్ష లేకుండాను నిర్వర్తించవలెను. అప్పుడు మనస్సు పవిత్రపడును. పవిత్రమైన మనస్సులో నుంచే వివేకము పుట్టి వైరాగ్యము అభివృద్ధి చెంది ఆత్మజ్ఞానము కలుగును. లోభము, మోహము, ఆశాపాశములు తొలగనిదే జ్ఞానం లభించదు. తొమ్మిది, ఈ స్థితిని ప్రతి సాధకుడు తనంతట తానుగా కష్టించి సాధించుకొనవలెను. ఈ పై విషయములన్నింటిలో స్థిరమైన తరువాత గురువు చాలా అవసరము. ఆ గురువు తాను స్వయంగా ఆత్మజ్ఞానమును పొందినవాడై ఉండవలెను. స్వయముగా ఆత్మజ్ఞానాన్ని పొందని గురువులను ఆశ్రయించడం వలన ప్రయోజనం ఉండదు. పది, మొదటి ఎనిమిది సాధకుడు స్వయం కృషి, దానికి సద్గురు సహాయం తోడైనప్పుడు దైవ కటాక్షం కూడా తప్పక తోడవుతుంది. వేద పాండిత్యం వలన గాని, ధనాధిక్యత వలన గాని, కులాధిక్యత వలన గాని, బలాధిక్యత వలన గాని, మేధాశక్తి వలన గాని ఆత్మజ్ఞానం కలగదు. బాబా యొక్క సుదీర్ఘమైన పై విషయ వివరణ కేవలం గుల్జార్ కొరకు ఇచ్చినదే కాదు, నిజ భక్తులైన పాఠకులందరికీ ఉద్దేశించినదే. పాఠకులు బ్రహ్మజ్ఞానాన్ని సంబంధించిన ఈ అధ్యాయంలోని భాగాన్ని మరొకసారి పారాయణ చేయుదురుగాక. భక్తితో ఈ విషయాలను పారాయణ చేయువారికి సాయి సద్గురువై వారి జీవితంలో నిలిచిపోవుగాక. వారి జీవన గమనాన్ని క్రమంగా ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపించుగాక.
మానవుడికి కావలసినదేమిటి? సుఖము, శాంతి, భౌతికంగా అన్న వస్త్రాలు, శారీరక అవసరాలు. వాటికి తన భక్తుని ఇంటిలో లోటు లేదనే అభయం సాయి ఇచ్చారు. కాబట్టి పాఠకులైన భక్తులు ఈ మిథ్యా ప్రపంచంలో అన్న వస్త్రాలకు, పేరు ప్రతిష్టల కొరకు ప్రయాసపడి జీవితాన్ని వృధా చేసుకోకూడదు. ప్రాపంచిక బంధాలైన తల్లి, తండ్రి, అన్నాదమ్ములు, భార్యాభర్తలు ఈ సంబంధాలు ఈ జీవితం వరకే పరిమితమైనవి. కానీ సాయితో సంబంధం జన్మ జన్మలకు విడివడనిదిగా ఉండి మనకు క్షేమకారిగా ఉంటుంది. పవిత్రమైన ఈ సాయి జీవిత చరిత్ర పారాయణ ద్వారా బాబా మనకు దగ్గర కావాలని, మన దైనందిన కుటుంబ జీవితంలో ఒక భాగంగా సాయి నిలవాలని, మన జీవితాలు సాయితో ముడిపడిపోవాలని ఆశిస్తూ ఈ అధ్యాయంతో పాటుగా రెండో రోజు పారాయణము కూడా ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.